Welcome to New TV Telugu. Tollywood power star AP deputy CM Pawan Kalyan సింగపూర్లో సందడి చేశారు. సింగపూర్ నేషనల్ యూనివర్సిటీలో జరిగిన గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి పవన్ హాజరయ్యారు. pawan kalyan సతీమణి అన్నా లెజినోవా మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి హాజరయ్యేందుకు pawan kalyan దంపతులు సింగపూర్ వెళ్లారు. సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పట్టా పొందిన సతీమణికి pawan kalyan అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా తన భార్యతో తీసుకున్న సెల్ఫీని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతకుముందు రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో చదువుకున్నారు పవన్ సతీమణి అన్నా లెజినోవా. అలాగే బ్యాంకాక్లోని చులాలంకన్ యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్లో మొదటి మాస్టర్స్ డిగ్రీ సాధించారు. 2011లో వచ్చిన తీన్మార్ సినిమాలో pawan kalyan, అన్నా లెజినోవా కలిసి నటించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ఆ తరువాత ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. 2013లో వీరిద్దరి మ్యారేజ్ కాగా వీరికి కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఉన్నాడు.